ఇక ఎన్టీఆర్ జిల్లా మైలవరం మండలం వెల్లవడం గ్రామంలో జరగనున్న మహాశివరాత్రి వేడుకల ఏర్పాట్లను పరిశీలించారు మైలవరం ఏసీపీ మురళీమోహన్. ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో మైలవరం మండలంలోని వెల్లవడం గ్రామంలో శ్రీ బాలకోటేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి వేడుకలు జరగనున్నాయి. మూడు రోజుల పాటు జరగనున్న ఈ వేడుకలకు వందల సంఖ్యలో భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల నుండి పాల్గొననున్నారు. ఆలయ కమిటీ వారు చేస్తున్న ఏర్పాట్లను ఎప్పటికప్పుడు మైలవరం ఏసీపీ మురళీమోహన్ తన సిబ్బందితో పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ వారు మాట్లాడుతూ మహాశివరాత్రి వేడుకలకు వచ్చిన భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశామన్నారు.
స్త్రీల కోసం ప్రత్యేకించి టాయిలెట్స్, స్నానాల గదులు అలాంటివి పోయిన సంవత్సరం పది ఒక ఐదు లక్షలతో కట్టించాము. ఈ సంవత్సరం ఒక పది ఐదు లక్షలతో కట్టించడం జరిగింది. అక్కడ శివుని కోనేరు దగ్గర శివుని విగ్రహం కూడా మే నేనే ఏర్పాటు చేశాను. రెండు సిన్స్ రెండు వేల మూడు నుంచి మా ఊర్లో ఏదో ఒకటి కార్యక్రమాలు చేస్తానే ఉన్నా నేను. బస్ షెల్టర్స్ కానీ వాళ్ళకి కావాల్సిన అన్నీ చేశాను అన్నట్టు. దగ్గర దగ్గర ఒక పది ప్రాజెక్టులు చేశాము. మేమందరం ఎన్ఆర్ఐలు అందరం కలిసి ఈ ఊరు కోసమే, మా ఊరు సొంత ఊరు మమకారంతో ఇదంతా ఏదో ఒక ఎవరో ఒకళ్ళు వాళ్ళ చేతనే ఇదిలో ప్రజల కోసం చేస్తూనే ఉన్నాము. ఓల్డ్ మేము ఇది కంటిన్యూగా మా ఎఫర్ట్స్ అంతా ఇక్కడే పెడతాము. మా ప్రాణం అంతా ఇక్కడే ఉంటుంది. దో మేము అమెరికాలో గత ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నా కూడా ప్రతి సంవత్సరం తప్పకుండా అందరం వస్తూనే ఉంటాం. వన ఒక ఒకళ్ళిద్దరు ఇదైనా కానీ దగ్గర దగ్గర ఒక ఇరవై మంది మాత్రం తప్పకుండా వస్తారు. అది ప్రకాష్ రెడ్డి గారు కానీ, ఇంతకుముందు బాలరెడ్డి గారు బ్రతుకున్న రోజుల్లో లక్కిరెడ్డి బాలరెడ్డి గారు కానీ ఆయన మాకు నేర్పారు ఇదంతా మహాశివరాత్రికి ఇచ్చేసి వాళ్ళ ఫుట్ స్టెప్స్ తోటే మేము ఇలా ఇక ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ సంవత్సరం ముఖ్యంగా కోటారెడ్డి, బైన శ్రీనివాసరావు గారు వాళ్ళు చాలా ఎక్కువ ఖర్చు పెట్టి యాభై లక్షలతోటి ఈ తారు రోడ్డు పోయించడం అనేది చాలా ఇది అన్నట్టు.
ప్రధానంగా ఎలాంటి
ఇది ఇది రెండు వందల సంవత్సరాల పురాతనమైన గుడి ఇది. దీన్ని మేము చిన్నప్పటి నుంచి, మా వయసు నాకు యాభై ఆరేళ్ళు, కానీ చిన్నప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాం. కానీ ఇది దినదిన అభివృద్ధిగా ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం మేము అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం. ప్రకాష్ రెడ్డి గారు రెండు వేల రెండులో గుడిని పునర్నిర్మించారు. అప్పటి నుంచి ఎవరికి చేతనైందో వాళ్ళు చేస్తూనే ఉన్నారు. నేను నవగ్రహ మండపం పైన కట్టించాను. అక్కడ గుడి దగ్గర అక్కడ చేసాం, కోనేరు దగ్గర ఊళ్ళో మూడు బస్ షెల్టర్స్. చా ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం అన్ని అన్ని ఏర్పాట్లు ఉన్నాయండి.
ప్రధాన ప్రధానంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు ఇప్పుడు ఈ ఇయర్?
టాయిలెట్స్ దగ్గర నుంచి ఏ టు జీ అన్నీ చేసాము. అటు కోనేరు దగ్గర మంచిగా స్నానం చేసి రావచ్చు, అక్కడ శివుని దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసేసి మెయిన్ టెంపుల్ ఉన్నది. ప్లస్ not only that, మాకు ఫస్ట్ డే ఊళ్ళో పెద్ద ప్రభ మహోత్సవం బ్యాండ్ మేళంతో, తెనాలి వారితోటి, కనకతప్పులతోటి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సెకండ్ డే కూడా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఇక్కడ అఖండ హారతి వీళ్ళు కట్టించారు ఈ సంవత్సరం. అఖండ హారతి ఉంటుంది మన కాశీలో జరిగినట్టుగా. దాని తర్వాత భద్రాచలం వారిచే భరతనాట్యం, ఇవన్నీ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. సో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. సో తప్పకుండా అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్స్ అన్ని చూసి, అన్నదానం ముప్ దగ్గర దగ్గర ముప్పై వేలు నలభై వేల మంది అన్నదాన కార్యక్రమం కూడా ఉంది.
అన్నదానం.
అన్నదానం కంటిన్యూ ఉంటుంది అన్నట్టు ఫస్ట్ డే. సో అది లక్కిరెడ్డి జయప్రకాష్ రెడ్డి గారు కంటిన్యూగా చేస్తున్నారు. సో తప్పకుండా అందరూ వచ్చి ఈ మహాశివరాత్రి ప్రోగ్రామ్ని అందరూ సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మైలవరం ఏసీపీ మురళీమోహన్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు రద్దీగా ఉండే ఈ వేడుకలకు కట్టుదిట్టమైన పోలీసు భద్రతా ఏర్పాట్లు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో మైలవరం సిఐ కిషోర్, ఎస్ఐ హరిప్రసాద్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పురస్కరించుకొని ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
సొంత మహాశివరాత్రిని పురస్కరించుకుని ఈ వెలవడం ఈ ఏరియాల చుట్టుపక్కల విలేజెస్లోనే చాలా ఫేమస్ టెంపుల్ ఇది. మీ అందరికీ తెలుసు. ఇక్కడికి ఏలూరు డిస్ట్రిక్ట్ నుంచి, ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి, న్యూజిలాండ్ నుంచి, అలాగే విజయవాడ నుంచి కూడా చాలామంది భక్తులు వస్తుంటారు. టూ డేస్ ఫంక్షన్ జరుగుతుందండి ఇక్కడ. ఇక్కడ రావటం ఒక ప్రివిలేజ్ అన్నట్టు. అది కాకుండా ఇది లాస్ట్ ఇయర్ నేను లేను కానీ నేను వచ్చి వన్ మంత్ అయింది. బట్ వేరే మన వాళ్ళు చెప్తున్నారు, ఈ శ్రీనివాసరెడ్డి గారు వీరు వీరు ఎన్ఆర్ఐస్ వీరంతా ఈ మధ్య రీసెంట్గా రోడ్ వేయటం, అలాగే మీకు వారి ఫ్యామిలీ గురించి తెలుసు, బాలరెడ్డి గారి ఫ్యామిలీ గురించి, వాళ్ళ గురించి, ఈ విలేజ్ డెవలప్మెంట్ గురించి చెప్తుంటే చాలా ముచ్చటేసుకు వస్తుంది. డబ్బులు చాలామంది దగ్గర ఉండొచ్చు కానీ డెవలప్మెంట్ కొంతమందే చేస్తారు. భగవంతుడు కొంతమందికి అవకాశం కల్పిస్తాడు. ఆ రకంగా దీంట్లో ఈ వ్యక్తులకి వీరికి చేశారు. దానివల్ల టవర్ ఇది టెంపుల్ చాలా ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే పబ్లిక్ రావడానికి ఏ విధమైన ఇబ్బంది లేదు యాక్చువల్గా. ఇదివరకైతే రెడ్ గ్రావెల్ రోడ్డు ఉండేదంట. ఇక్కడ ఎదురుగా ఉన్నది కూడా స్థలం గొయ్యిగా ఉంటే అది కూడా పూడ్చడం జరిగింది. అలాగే రిగార్డింగ్ బందోబస్తు పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే ఆల్ ప్రికాషన్ తీసుకున్నాం. ఆ స్థానం ఘటాల దగ్గర కంప్లీట్ బ్యారికేడింగ్ చేయించాం. అలాగే టెంపుల్లో కూడా జిగ్జాగ్ బ్యారికేడింగ్ చేయించాం. ఇదివరకు స్ట్రైట్గా వెళ్ళిపోతే భక్తులు చూడటానికి టైం ఎక్కువ టైం ఉండలేదని చెప్పేసి జిగ్జాగ్ బ్యారికేడింగ్ చేసాం. ఎక్కువ టైం చూసుకోవచ్చు, చూసుకుంటే వెళ్తూ ఉండొచ్చు. అలాగే మా ఫోర్స్ని కూడా మన గౌరవ సిపి గారు, మా డీసీపీ గారు కూడా కొంత ఫోర్స్ని మాకు విజయవాడ నుంచి కూడా అలాట్ చేయడం జరిగింది. అది కాకుండా మైలవరం సబ్ డివిజన్లో మైలవరం సర్కిల్లో ఉన్న ఫోర్స్ కూడా ఇక్కడ నేను డిప్లాయ్ చేసుకున్నాను. ఇక్కడ మైలవరం సబ్ డివిజన్లో వచ్చేటప్పటికి నాలుగు ప్లేస్లో జరుగుతున్నాయి బాగా. ఇక్కడ వెల్లవడంలోని, అలాగే కొండపర్వ, విస్సన్నపేట కొండపర్వ, అలాగే కొత్తగా జీకొండూరులో కూడా జరుగుతుంది, గంపలగూడెంలో కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా కేర్ తీసుకుంటున్నాం. భక్తులందరూ ఒకటే కోరిక నాకు, శివుడి కోసం వస్తారు, ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకుని ఏ విధమైన ఇబ్బంది లేకుండా స్వామివారిని ఏ అయితే వరాలు కోరుకుంటారో అవి కోరుకుని ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
భక్తుల క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది, మరి ఎలాంటి ట్రాఫిక్ సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
ఆ ట్రాఫిక్ పాయింట్లని ఇన్ అవుట్ అని ప్లాన్ చేసుకున్నామండి. ఒక రూట్లో వస్తుంది. అక్కడ మీకు అక్కడ why వైకార్ వచ్చింది కదా, అక్కడికి వచ్చేటప్పటికి ఒక ఒకనొక టైం మధ్యాహ్నం వరకు అలౌ చేస్తాం. మధ్యాహ్నం నుంచి రిట్రీట్ ఒక వేరే ప్లేస్లో తీసుకున్నాం. మధ్యాహ్నం నుంచి కూడా ఇన్కమింగ్ కూడా బ్యా టెంపుల్ బ్యాక్ సైడ్ నుంచి తీసుకుంటున్నాం. అలాగే ఎక్కడికక్కడ మైక్ సిస్టమ్ పెట్టుకున్నాం, అనౌన్స్మెంట్ సిస్టమ్ పెట్టుకున్నాం. ఇక్కడ పోలీస్ ఓపీ కూడా ఇక్కడ అరేంజ్ చేసుకున్నాం.
Okay sir. అలాగే ఆ కుటుంబాలతో చాలామంది వస్తుంటారు. అలాగే యువత కూడా వస్తుంటారు. కొంతమంది మద్యం సేవించి కూడా వస్తూ ఉంటారు. దానివల్ల యువతులు అలాగే కొంచెం ఫ్యామిలీ ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి వారిపై ఎలాంటి నిఘా ఉంచే చర్యలు తీసుకోబోతున్నారు?
ఖచ్చితంగా అండి, వాళ్ళ మీద మఫ్టీ పార్టీ కూడా వాళ్ళ మీద మూవ్ అవుతూ ఉంటుంది. ఎవరైతే మందు తాగి వస్తున్నారో ఒక మనం వాళ్ళకు ఉండాలి సెల్ఫ్ డిసిప్లైన్ ఉండాలి. యాక్చువల్ టెంపుల్కి వస్తున్నాం, ఏ పర్పస్ తోటి వస్తున్నాం అని చెప్పేసి, ఇది ఆకతాయితనంగా ఏదో ఆటలాడుకోవడానికి రావడం కాదు. అలాగే కొంతమంది ఈ బోరలు ఇవన్నీ చేసి పబ్లిక్ని న్యూసెన్స్ చేస్తుంటారు. ఇందాక ఆల్రెడీ మధ్యాహ్నం నేను వచ్చి ఈ షాప్ కీపర్స్ అందరికీ కూడా, షాపు వెండర్స్ అందరికీ కూడా ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఎక్కడ బోరలు అమ్మడానికి లేదు, ఎట్టి పరిస్థితుల్లో బోరలు అమ్మనివ్వం. దానివల్ల ప్రశాంతంగా ఫ్యామిలీ పిల్లలతో ఇచ్చే వాళ్ళకి న్యూసెన్స్ తప్ప సౌండ్ పొల్యూషన్ తప్పించి ఏం కాదు. దాని ఆ విషయంలో మేము ఎక్కడికక్కడ మఫ్టీ పార్టీలు పెట్టుకుని కేర్ తీసుకుంటున్నామండి, ఇబ్బంది ఏం లేకుండా.
సో మా.